నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఏపీ ఉద్యోగ పెన్షనర్స్ సంబంధించిన తాజా అప్డేట్ News అన్ని మన ఛానల్లో అయితే పబ్లిష్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ వీడియో ఆగస్టు మూడు శనివారం అండి, సాటర్డే ఉదయం పది గంటల సమయానికి ఉన్న అప్డేట్ ప్రకారం చేయడం చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారాన్ని ఈ వీడియో తెలుసుకుందాము. సో ఒక విషయానికి వచ్చినట్లయితే ఒక బిల్ ఓపెన్ చేయగా ఆ బిల్లో పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి ఇంకా దాదాపుగా అక్కడ మనం చూడొచ్చు, పేమెంట్ అన్ని పెండింగే ఉన్నాయి. ఇక్కడ లోపల చూడొచ్చు, చూడు ఆల్మోస్ట్ అన్ని పెండింగ్ లోనే ఉన్నాయన్నమాట. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తా ఉంది. అంటే ఇంకా ఇది మనకు ఈ కుబేర్కి రావాలి, ఇంకా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వాలి, ఇంకా జమ కావాలి. సో ఈ ప్రాసెస్ అంతా ఈరోజు టైం తీసుకునేలా ఉందండి. సో ఈరోజు ఆగస్టు మూడవ తేదీ. సో ఉదయం నుంచి చూసుకున్నట్లయితే మనకు బిల్లులలో ఎటువంటి కదలిక లేదు, ఎటువంటి కదలిక అనేది ఇంతవరకు కనిపించలేదండి. సో బిల్లులన్నీ యథావిధిగా ఉన్నాయి. పైపెచ్చు ఒక బిల్లు అయితే మనకు ఈ కుబేర్ నుంచి రిటర్న్ మళ్ళా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి వచ్చిందనమాట. ఇలా అయితే జరుగుతుంది. ఇది టెక్నికల్ ఇష్యూ అని అయితే చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే ఇలా ఉంది అప్డేటు. సో నిన్న నిన్న నైట్ కొంతమందికి జమ అయ్యాయండి. సో నిన్న రాత్రి సమయానికి ఏడు గంటలు సెవెన్ పిఎం ఆ ప్రాంతంలో అయితే కొంతమందికి ఇక్కడ మనం చూసుకోవచ్చు, నెల్లూరు ట్రెజరీ పరిధిలో హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్ వారికి పెన్షన్ జమ అయింది. Jaggayyapeta family pension just credit అయిందని చెప్పారు నిన్న. నర్సరావుపేటలో కూడా మనకు service pension are credited just now అని అయితే మన మిత్రులు తెలియజేశారండి. అలాగే Nellore rural rural pension credited, Nellore S P service pension credited నిన్నటి వరకు అండి. మైలవరం జస్ట్ క్రెడిటెడ్, అలాగే మైలవరం సంబంధించి ఇక ఉదయగిరి నెల్లూరు అండి. సో ఉదయగిరి జస్ట్ డిస్టిక్ సంబంధించి నెల్లూరు డిస్టిక్ సంబంధించి ఉదయగిరి ట్రెజరీలో కూడా జస్ట్ క్రెడిట్ now అని అయితే మన మిత్రులు తెలియజేశారండి. సో కంగ్రాచులేషన్స్ అండి. ఇకపోతే మరొక ఇప్పుడు ఈరోజు బిల్స్ కనుక స్టేటస్ చెక్ చేసినట్లయితే నిన్న ఏ నిన్న ఏ స్టేజ్లో ఉన్నాయో అదే స్టేజ్లోనే ఉన్నాయన్నమాట.
సో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయంటే ఇవి మనకు ఈరోజు దాదాపుగా జమ అయ్యే అవకాశం లేదండి. ఇంకా బిల్లులో ఏదో భారీ కదలిక అయితే రావాలి, ఏదో మిరాకిల్ జరిగితే తప్ప ఇలాంటి బిల్స్ అన్ని ఈరోజు జమ అయ్యేదానికి అవకాశం లేనట్టుగానే కనిపిస్తుంది. ఈరోజు జమ అవుతాయి, అది తక్కువ మొత్తంలో. సో చిత్తూరు సంబంధించింది ఆ బిల్లు. ఇక విస్సన్నపేట ఎన్టీఆర్ డిస్టిక్ అండి, జస్ట్ క్రెడిట్ now అని అయితే తెలియజేశారు. సో ఈ విధంగా బిల్స్ అన్ని కూడా మనకు బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవుతున్నాయి. బ్యాచ్ నెంబర్ అలాట్ అయినవి మాత్రమే ఈరోజు జమ అవుతాయన్నమాట. ఈరోజు వీరికి మాత్రమే జమ అవుతాయి. ఎవరికి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వాళ్ళు మాత్రమే జమ అవుతాయన్నమాట. సో ఈరోజు ఎవరికైతే ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉందో అవన్నీ ఈరోజు కదలిక వచ్చినా కూడా అవి మ్యాక్సిమం ఈ కుబేర్ లేదా బ్యాచ్ నెంబర్ వరకు వెళ్ళొచ్చు, జమ అయ్యేదానికి అవకాశం తక్కువ అన్నమాట అలాంటి వారికి. ఇకపోతే కర్నూలులో అయితే ఈ పరిస్థితి నెలకొందండి. కర్నూలులో still positions are not changed, అంటే మార్నింగ్ నుంచి బిల్లులో కదలిక లేదు. సో బిల్లులో కదలిక లేదు. Kovvur credited, Narasaraopet credited family pension, Chittoor Rayalaseema అండి, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, అనంతపూర్ శాలరీ మాత్రం మూమెంట్ లేదు. ఫ్రెండ్స్, మనకు రాయలసీమ రాయలసీమ సంబంధించి ఈ మెయిన్ జిల్లాలలో కదలిక అయితే లేదండి. So no movement, so no movement కాబట్టి ఈ రోజులో వీరికి జమ అయ్యే అవకాశాలు తక్కువే ఉన్నాయని చెప్పుకోవచ్చు. కడప టౌన్ ఈ కుబేర్కి వచ్చి ఇక్కడ చూడండి ఒక మిరాకిల్ జరిగింది. కడప టౌన్లోనే డిస్టిక్లో ఈ కుబేర్కి వచ్చి మళ్ళీ రిటర్న్ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి వెళ్ళిపోవడం అంటే దీన్ని టెక్నికల్ ఇష్యూగా పరిగ పరిగణిస్తున్నామండి. సో దీన్ని టెక్నికల్ ఇష్యూగా అయితే పరిగణించవచ్చు ఇలా, ఎందుకంటే ప్రీవియస్లీ ఎప్పుడైనా ఇలా జరగలేదన్నమాట. సో ఇది ఒక టెక్నికల్ ఇష్యూ, గ్లిచ్ ఏదో వచ్చినట్లుంది. సో దానివల్ల అయితే ఇలా అయింది. ఇంకా విజయవాడ ఈస్ట్ పెన్షన్స్ క్రెడిటెడ్.
సో ఈరోజు బిల్లులు అయితే ఆల్మోస్ట్ చిత్తూరు సంబంధించి. సో రాయలసీమ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమ ఈరోజు జమ అయ్యే అవకాశాలు లేవండి. ఈరోజు ఎవరికి జమ అవుతాయంటే ఎవరికైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని కాకుండా ఎవరి బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయి ఉన్నాయో వారికి మాత్రమే ఈరోజు జమ అవుతాయి. సో మిగతా వారికి రేపు అలా, లేదంటే మెరాకిల్ ఏదైనా జరిగి బిల్లులలో భారీ కదలిక ఏర్పడితే తప్ప మిగతా వారికి జమ అయ్యే అవకాశాలు తక్కువగానే ఉన్నాయండి. సో టోటల్గా మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఆగస్టు ఒకటో తేదీ దాదాపుగా సగం మందికి జీతాలు పెన్షన్లు జమ అయ్యాయన్నమాట. ఇక ఆగస్టు రెండవ తేదీ అనగా నిన్న నిన్న చాలా తక్కువ ఈవినింగ్ నుంచి కొన్ని జీతాలు కొన్ని పెన్షన్స్ జమ అయ్యాయి, కానీ దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా జమ కాలేదండి. ఇక మిగిలిన బిల్లులు కదలిక అయితే లేదు, ఈరోజు ఇంతవరకు కదలిక లేదండి. సో ఉదయం టెన్ ఏఎం వరకు కూడా పెద్దగా కదలిక లేదు. ఇవన్నీ కూడా మనకు కదలిక ఒకవేళ ఆఫ్టర్నూన్ నుంచి కదలిక వచ్చినా ఏదో పెద్ద మిరాకిల్ జరిగితే తప్ప ఈ థర్టీ పర్సెంట్ బిల్లు జమ అయ్యేదానికి లేదు. ఒకవేళ కదలిక లేకుండా స్తబ్దుగా ఉన్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఈ రోజు కూడా ఒక టెన్ పర్సెంట్ జమ అయితే గొప్ప అనే అనుకోవచ్చండి. సో జీతాల బిల్లుల తాజా అప్డేట్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి ఉద్యోగ మిత్రులకైతే వీడియోని షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.